నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా ఎస్సీసెల్ నాయకులు చాట్ల వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ వైసీపీ నాయకులు చేస్తున్నా టీడీపీ హయాంలో నెల్లూరు జిల్లాలో దళితులకు రక్షణ కరువు అని దుష్ప్రచారాన్ని ఖండిస్తూ వైసీపీ హయాంలో సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి వెంకటాచలం గుడ్లూరి వారిపాలెం దళితులపై దాడులు ఎస్టీ ఉద్యోగిపై ఆకృత్యాలు మొదలుగునవి వైసీపీ ప్రభుత్వంలో నిత్యకృతంగా ఉండేదని నేడు టీడీపీ హయాంలో చంద్రమోహన్ రెడ్డి నేతృత్వంలో సర్వేపల్లి నియోజకవర్గంలో దళితులకు ప్రథమ పీట వేస్తున్నారని ఈ విషయాలపై నిజ నిర్ధారణ కమిటీ వేసి పోలీస్ రెవెన్యూ దళిత సంఘాల సమక్షంలో విచారణ జరిపించాలని వాస్తవాలు తెలుసుకోవాలని పలికారు వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది రాజకీయంగా మానసికంగా ఆర్థికంగా వేధింపులు ఎదుర్కొన్నారు అని అన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అవాస్తవ ఆరోపణలు చేయడం తగదని హితవుపలికారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు పాల్గొన్నారు. ఈ నుంచి ఈ ఉదయం పత్రికల దా పత్రికల్లో కూడా దళితులు సంబంధించి టీడీపీ ప్రభుత్వంలో అన్యాయాలు జరుగుతున్నాయి రక్షణ లేకుండా పోయిందని చెప్పని కొంతమంది దళిత సోదరులు ప్రతినిధులు ప్రత్యేక సమావేశం పెట్టి కొంచెం నిన్న మొన్న మాట్లాడడం జరిగింది గతంలో వైసీపీ ప్రభుత్వంలో దళితుల మీద ఈ రాష్ట్రంలో ఎంత దమనకాండ జరిగిందో అందరూ తెలిసిన విషయం ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలలు పరిపాలన చూసుకుంటే దళితులకు సంబంధించి కూడా ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరగలే ఇటువంటి సున్నితమైన సమస్యని వెనక నుండి ఒక అత్యంత రాజకీయ పలుకుబడిన శక్తులు దళితుల మధ్య చుచ్చు పెట్టేదానికోసం నిన్న ముత్తుకూరు మండలంలో జరిగినటువంటి దళిత సోదరులకు సంబంధించినటువంటి ఒక సంఘటననే ప్రభావితం చేస్తూ అనేకమైనటువంటి పోస్టు పోస్టులు పెట్టడం సోషల్ మీడియాలో చూసాం అసలుకి ముతుకూరు మండలంలో దళిత సోదరుల సంఘటన విషయం వస్తే వాళ్ళు వెంకటాచల మండలం గుట్టూరువారి పంచాయతీ వెంకటపాలెంకు వెళ్ళి అక్కడ ఆ దళిత సోదరులను కానీ తర్వాత అక్కడ ఒక బీసీ సోదరుడు అని వేణు అనే వ్యక్తిని కూడా వ్యక్తి బిడ్డను పట్టుకొని అంటే వాళ్ళ మీద దాడి చేయటం వాళ్ళు ప్రతి దాడులు చేయటం దీని మీద పోలీసు కేసులు నమోదు అవటం ఇవన్నీ కూడా తరగతా ఉన్నాయి మన స్థానికంగా ఉన్నటువంటి దళితుల సోదరులు సంఘాల నాయకులు వాతావరణ వెంకట రంగున తొప్పోలు రఘు అన్న సోదరులు ఇద్దరు కలిసిందని ప్రెస్ మీట్ పెట్టారు నేను కూడా చూసే పేపర్లో చంద్రమోహన్ రెడ్డి గారు దళితుల సమస్యలు పట్టించుకోవటం లేదు సరేపల్లి పల్లి శాసనసభ్యులు సోదరుడు చంద్రమోహన్ రెడ్డి గారు దళితుల సమస్యలు పట్టించుకోవట్లేదని చెప్పి నన్ను ప్రెస్ మీట్ పెట్టడం అందరూ చూశాను నెల్లూరు జిల్లాలో ఈ జిల్లా చరిత్రలో గతంలో మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు దళితుల కోసం ఎన్నెన్నో త్యాగాలు చేసి ఆ జీవితాలు దారబోస్తున్నారు ఎంతోమంది పెద్ద పెద్ద కుటుంబాల సంబంధించిన వ్యక్తులు కూడా దళితు ఉద్యమాల కోసం పనిచేస్తున్నారు అది చరిత్ర కానీ ఇప్పుడు ఈ ముప్పై మూడు నలభై సంవత్సరాల మధ్య కాలంలో ఈ జిల్లాలో ఏ దళితులకి చాలా క్లిష్ట సమస్య వచ్చినప్పుడు వాళ్ళ యొక్క ఉనికిని కోల్పోయే ప్రమాదం వచ్చినప్పుడు ఈ జిల్లాలో మొట్టమొదటిగా స్పందించేది సర్వేపల్లి శాసనసభ్యులు సోమివే చల్లమూరీ గారు ఎందుకంటే ఇది నేనే మేరమాని కోసం పార్టీ పాలన చెప్పడం కాదు ఈ జిల్లాలో మూడు ఉదాహరణలు చెప్తున్నా మీకు మన ఉదయగిరి నారాయణ అనేటువంటి దళిత సోదరుని అన్యాయంగా పోలీసు కస్టడీలో తీసుకొని కొట్టి గురి ఆత్మహత్య అని చెప్పి చిత్రీకరించి గురిస్తే దాని మీద ఆయన గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయిగా పోరాడాడు నేషనల్ అసెస్టెంట్ కమిషన్ స్టేట్ అసెస్టెంట్ కమిషన్ మొత్తం పోరాడి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళ రక్షణ నిలిచాడు ఆనాడు మంత్రిగా ఉన్న కాకా గోదావరి గారు తన రాజకీయ పలుకబొడుతో పోలీస్ వ్యవస్థను మొత్తం రిమోట్ కంట్రోల్ పెట్టుకుని ఆ దళితు కుటుంబానికి అన్యాయం చేయకపోతే ఎదుర్కొని ప్రతిపక్షంలో ఢిల్లీకి వెళ్లి పోరాడి వాళ్ళ కుటుంబాన్ని న్యాయం చేశాడు అదేవిధంగా కావల్లో కరుణాకర్ అనే సోదరుని కూడా అక్కడ వైసీపీ నగర నేత ఇబ్బంది పాలు చేస్తే అతను ఆత్మహత్య చేసుకొని చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంటే ఆ కుటుంబాన్ని నారాగురు నారా లోకేష్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకుని ఆ కుటుంబానికి రక్షణ నిలిచాడు అదే విధంగా ఈ మునుగోలు మండలంలో షిఫ్ట్ ఆపరేటర్ బాను చంద్ర కుర్రోని తీసేస్తే ఒక పెద్దరెడ్డి గారు ఆయనకు అనుకూలంగా పనిచేయలేదని ఒక భాను చంద్ర షిఫ్ట్ ఆపరేటర్ బెరికేస్తే ఎస్పీ డిసిఎల్ ఆ జిల్లా ఎస్సీ ఆఫీస్ గారి దగ్గర ధర్నాలు చేసినట్టు